హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ ధనియాల కారం ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా ఒక్కొక్కసారి. ధనియాల కారం ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. అంటే నేను ఇంట్లో చేసే పద్ధతి అనమాట. నేను ధనియాలు దీనికి ఎంతో కాదంటే ఒక త్రీ స్పూన్స్ ధనియాలు తీసుకున్నాను. కొంచెం అందులో రెండు రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. కొంచెం ఒక రెండు చిక్కాలంతా చింతపండు వేసుకున్నాను. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర. ఇవి తీసుకొని డ్రై రోస్ట్ కాకుండా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని రోస్ట్ చేసుకున్నాను అనమాట. ఇవి కాకుండా దీంట్లోకి ఇదిగోండి ఎండుమిర్చి, ఎండుమిర్చి ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఆయిల్లో రోస్ట్ చేసుకున్నాను అనమాట. ఇలా రోస్ట్ చేసుకున్న వాటిని మనము చక్కగా మిక్సీలో కాకుండా ఇలాగా ఈ రోట్లో రుబ్బుకుంటే మనకి కారపొడైనా పచ్చడైనా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను ఇదంతా ఈ మిశ్రమాన్ని అంటే ఇప్పుడు తీసుకున్నటువంటి దాన్ని ఈ ఎండుమిర్చిని ఇప్పుడు నేను ధనియాల కారం చేస్తాను. చేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. మనకి మనకి ఒక ఫోర్ డేస్ నిలవ ఉంటుంది అనుకున్నప్పుడు కారపొడి మన రోట్లో రుబ్బుకుంటే కనుక ఆ ఈ రోల్ అనేది చక్కగా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇలా డ్రై చేసేసుకోవాలండి. తడి మీద నూరుకున్నామంటే ఆ కారపొడి అనేది పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలాగా డ్రై అయిపోవాలన్నమాట. నేను ఇప్పుడు ఇందులో ఇవి ఇది వేసుకొని మనం ఏదైతే ధనియాల కారానికి తయారు చేసుకున్నామో ఇదంతా వేసుకొని దీంట్లో ముందు నూరుకుంటానండి. ఇదిగోండి ఇంక ధనియాలు, చింతపండు, జీలకర్ర, అల్ వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు కొంచెం, ఇవన్నీ కలిపిన దాన్ని మనం నూరేసి ఇందులో వేసుకున్నాం అనమాట. ఇది చిన్న రోలు కాబట్టి అన్నీ ఇందులో పట్టవు కాబట్టి నేను సపరేట్ సపరేట్గా నూరుకున్నాను. మీ దగ్గర పెద్ద రోలు ఉంటే అన్నీ కలిపేసి నూరుకోవచ్చు అనమాట. ఇలాగైనా నూరేసుకున్న తర్వాత ఈ రెండింటిని మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిపాయ ఇవి వేసుకున్నాను కదా, వెల్లుల్లిపాయలతో మొత్తం నూరేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని ఇవి కూడా వేసుకొని నూరుకుందాం. ఇవి కూడా కొంచెం తక్కువ తక్కువగా వేసుకొని నూరేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కారపొడి చక్కగా ఎలా నూరుకున్నాము. ఈ చిన్న రోల్లో కూడా మనకు సరిపడా వేసుకొని నూరుకోవచ్చు అనమాట. ఇలాగ దేనికది సపరేట్గా నూరుకొని మళ్ళీ రెండు కలిపి ఇందులో వేసి నూరితే చాలా బాగా కలుస్తుంది, చక్కగా బాగుంటది అనమాట. ఇప్పుడు దీన్ని ఎంత నూరితే ఇది అంత టేస్ట్గా ఉంటది. నల్లగారం అనేది చక్కగా అన్ని కలిసిపోయేలాగా నూరుకుంటే చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది నూరేటప్పుడు. మీరు ట్రై చేయండి, అందరూ చేసుకుంటారు. నేనైతే ఇంట్లో నేను ఇలా చేసుకుంటాను అనమాట. తక్కువ తక్కువ చేసుకుంటా, చిన్న రోలు కదా, మిక్సీలో నూరటం ఇష్టం ఉండదు, నేను రోట్లోనే నూరుకుంటాను. ఇక చూడండి ఎంత బాగుందో.
మన పెద్దవాళ్ళు అయితే ఈ రోట్లో ఊరగాయ పట్టినప్పుడు ఊరగాయ బేషన్లో వేడి వేడి అన్నం వేసుకుని ఎలా కలుపుకుంటారో, దీనిలో కూడా మనం చక్కగా అన్నం ఉంటే వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఇంగో ఇదిగోండి, ఎంతో ఇష్టమైనటువంటి నల్లగారం చూడండి. చూడడానికి చాలా నచ్చింది నాకైతే, చాలా బాగా నచ్చింది. టేస్ట్ ఎలా ఉంటుందో, టేస్ట్ కూడా బాగుంటుంది. అన్ని సమపాళ్ళల్లో వేసుకుంటే కర్రీ అయినా పచ్చళ్ళైనా కారపొడులైనా అన్నీ బాగుంటాయండి. Okay friends, thank you for watching.